యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా హోసన్నా వాగ్దాన సందేశ కూడిక నిర్వహించు తేదీ ప్రతి నెల 1వ తేదీ సాయంత్రం 7 గంటలకు. నిర్వహించు స్థలం హోసన్నా మందిర్, నాగరాజపురం, వాటంబేడు రోడ్డు, సూళ్లూరుపేట. వాక్యోపదేశకులు పాస్టర్ జార్జ్ గారు, హోసన్నా మందిర్, సూళ్లూరుపేట.
యేసయ్యా అని పిలవగలిగితే, యేసయ్యా అని స్వరమెత్తి ఆయన్ను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెప్తూ ఉన్నారు, నీవు నా దేవునిని స్వరమెత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు, నీ స్వరమును వినబోతూ ఉన్నాడు. నీ స్వరమును విన్న దేవుడు నిలచి నిన్ను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏది ఆశపడతావు నీవు దాన్ని చూడబోతూ ఉన్నావు, దాన్ని పొందుకోబోతూ ఉన్నావు. నీవు ప్రభువును పిలిచి నాకు ఇది కావాలి అని కోరుకో.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు. హోసన్నా వాగ్దాన సందేశ కూడిక అందరూ ఆహ్వానితులే.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం 29వ అధ్యాయం 12వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. మీరు నాకు మొరపెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురే అని నేను మీ మనవి ఆలకింతును. దేవుని పేరు పెట్టబడిన ప్రజలకి దేవుడు ఓ చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నారు. నా పేరు పెట్టబడిన నా జనులారా, మీరు నా సన్నిధిలోనికి ప్రార్థన చేయుటకు వస్తారు అని, మీరు నా సన్నిధిలో మొరపెట్టేదానికి వస్తారు అని, నేను మీ మనవిని ఆలకించేదానికి, నేను మీ మనవిని అంగీకరించేదానికి నేను మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాను. మీరు ఏదైతే నాతో చెప్పబోతున్నారో, మీరు ఏదైతే నాతో చెప్పాలి అనుకున్నారో ప్రతి మనవిని నేను ఆలకించి మీరు కోరుకున్నట్లుగా, మీరు అడిగినట్లుగా నేను మీ ఎడల జరిగించబోతున్నాను అని తన జనులైన వారితో దేవుడు ఈ మాట చెప్తున్నారండి. దేవుడు ఈ మాట వారితో చెప్పేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే, దేవుని పేరు పెట్టబడిన ప్రజలు కష్టకాలములో ఉన్నారు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు కన్నీళ్ళ మధ్యలో నిలిచిపోయారు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు ఇరుకులు, ఇబ్బందులు, ఇక్కట్ల మధ్యలో నలపబడుతున్నప్పుడు వారు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని ఈ విధంగా మొరపెట్టడం ప్రారంభించారండి. అయ్యా, మేము ఎన్నో దినాల నుండి ఈ శత్రువుల చేతిలో నలపబడిపోతున్నాం. వీరి చేతుల్లో నుంచి మాకు విడుదల కలగట్లేదు. వీరి చేతుల్లోంచి మేము విడుదల పొందలేక మేము నలపబడుతున్నాం కనుక ఒక్కసారి మా మొరను వినండి. మేము పడుతున్న బాధ ఏదో నీకు తెలుసు కదా. మేము ఏ శత్రువుల చేతిలో చిక్కుబడిపోయి కంట కన్నీరు కారుస్తున్నామో నీవు సమస్తము చూచే దేవుడవు కదా. అందుకని ఒక్కసారి నీవు మా వైపు తిరిగితే, ఒక్కసారి నీ కనుదృష్టి మా మీద నీవు పెడితే మేము అద్భుతం చూడగలుగుతామయ్యా. గనుక నీవు మా యొద్దకు వచ్చి మమ్మల్ని విడిపించున్నట్లుగా, మమ్మల్ని తప్పించున్నట్లుగా, ఈ శత్రువుల చేతుల నుంచి మాకు విడుదల కలుగునట్లుగా నీ పాదాలు పట్టుకొని నీ సన్నిధుల్లో మేము మనవి చేస్తున్నాం. మా మనవిని మీరు ఆలకించండి అంటూ దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుని సన్నిధిలోనికి వచ్చి వారి మనస్సులో ఉన్న బాధను, వారి హృదయాన్ని తొలిచి పడవేస్తున్న ఆ వేదనను దేవుని సన్నిధిలోనికి వచ్చి మనస్సు విప్పి మనసారా ప్రభుకు అప్పగిస్తున్నారండి. ప్రభు పాదాల చెంత మనవి చేస్తున్నారు. ఈ సమయంలో మా మనవిని వినగలిగిన వారు ఎవరు లేరు. ఈ సమయంలో మా మనవికి సమాధానమును పంపగలిగిన వారు ఎవరు లేరు. గనుక నీవే కదా మా దిక్కు, నీవే కదా మా ఆశ్రయం అన్నట్లుగా దేవుని మీద ఆధారపడిపోయారండి. దేవుని మీద ఆనుకొని పోయారండి. ఇక నీవు తప్ప మాకు సహాయము చేయగలిగిన వాడు, నీవు తప్ప మమ్మల్ని విడిపించగలిగిన వారు ఎవరు లేరు అని దేవుని మీద ఆధారపడితే, ఇప్పుడు ఆ దేవుడు వారి బాధను చూచి, ఆ దేవుడు వారి కలుగుతున్న కష్టమును చూచి, వారి హృదయ వేదనను చూచి వారితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. నా యొద్దకు వచ్చి నా పాదాలు పట్టుకొని నా సన్నిధిలో మీరు మనవి చేస్తున్నారు గనుక, నా సన్నిధిలో చేరి మీరు మొరపెడుతున్నారు గనుక, నిశ్చయముగా మీరు ఏ మనవైతే చేస్తున్నారో, ఏ మనవైతే మీరు కోరుకుంటున్నారో మీ మనవిని నెరవేర్చేదానికి, మీరు కోరుకున్న ఈవులు నేను ఇచ్చేదానికి, మీరు కోరుకున్నట్లుగా నేను మిమ్మల్ని విడిపించేదానికి నేను మీ మనవిని ఆలకించబోతూ ఉన్నాను, నిశ్చయముగా చేసి ముగించబోతున్నాను, మీరు ధైర్యముగా ఉండండి అని హామీ ఇచ్చాడండి వారికి. ఎవరికి? వేదనల మధ్యలో ఉన్న ప్రజలకి, కన్నీళ్ళ మధ్యలో ఉన్న ప్రజలకి, కష్టాల మధ్యలో ఉన్న ప్రజలకి, వేదన పడుతూ ఇక దిగులుతో కృంగిపోతున్న ప్రజలకి ఒక హామీ ఇచ్చాడు. ఏ హామీ అంటే, నేను మీ మనవిని విన్నా, నేను మీ మనవిని ఆలకించా, నిశ్చయముగా ఆలకించిన నేను ఏం చేయబోతున్నానంటే, ఈ చోట నుండి నేను మిమ్మల్ని అందరినీ లేవనెత్తబోతూ ఉన్నాను, ఈ చోట నుండి నేను మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాను, ఈ కన్నీళ్ళ మధ్యలో నుంచి నేను మీకు విడుదల కలగ చేయబోతున్నాను గనక ధైర్యము తెచ్చుకోండి. వారి మనవిని ఆలకించి వారితో చెప్తున్నారు, ధైర్యం తెచ్చుకోండి, నేను మీ మనవిని ఆలకించాను గనక ఈ స్థలములో నుండి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను, మీరు కోరుకున్న ఆ ప్రాంతంలోనికి తీసుకొని వెళ్ళి నేను మిమ్మల్ని నిలబెడుతాను అని మాట ఇచ్చిన దేవుడు, వారి మనవిని ఆలకించిన దేవుడు వారి బాధల మధ్యలో నుంచి వారిని విడిపించి వారు కోరుకున్న స్థలానికి తీసుకొని వెళ్ళారండి. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, గడిచిన దినాలు ఎక్కడ నీవు పట్టబడిపోయావో, ఎక్కడ నీవు చిక్కబడిపోయావో, ఎక్కడ నీవు కృంగిపోతూ వచ్చావో, విడిపించబడలేక తప్పించబడలేక కలవరాల మధ్యలో నీవు అలాగ కొట్టుకొని వెళుతూ నిస్సహాయ స్థితిలో కుప్పగా కూల్చబడిపోయావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నిశ్చయముగా ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరి మీరు దేవునికి మొరపెట్టగలిగితే, ఏ విషయములో మీరు మొరపెట్టేదానికి పూనుకొనినా, ఏ విషయములో మీరు మనవి చేసుకునేదానికి నీ మనసును నిలుపుకునినా, దేని నిమిత్తం నీవు ఏ విషయంలో మనవి చేసుకోవాలి అనుకొని ఈ ఉదయకాల సమయంలో నా దేవుని పాదాలు నువ్వు పట్టుకోబోతున్నావో, ఆ విషయములో నా దేవుడు మీ మనవులన్నీ ఆలకించబోతూ ఉన్నాడు, మీ మనవులన్నీ అంగీకరించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా మీరు ఏది కోరుకునినా, నిశ్చయముగా మీరు ఏది ఆశించినా, నిశ్చయముగా మీ మనసులో మీరు ఏది తలంచినా మీ మనవులన్నీ నా దేవుడు ఆలకించునుగాక, మీ మనవులన్నీ నా ప్రభు మీకు దయచేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ ఎడల నిశ్చయముగా మీరు కోరుకున్నవి నా దేవుడు మీ చేతులకిచ్చి ఈ దినమంతా సంతోషకరంగా మిమ్మల్ని సాగనంపునుగాక. ఈ దినమంతా ఆనందకరంగా మీరు సాగి వెళ్ళుదురుగాక. ఇప్పటి వరకు నువ్వు దుఃఖపడుతూ వచ్చావేమో, ఈ మాటలు వింటున్న వరకు ఒకవేళ నీ హృదయంలో వేదన కలుగుతూ వచ్చిందేమో, ఈ మాటలు వింటున్నంత వరకు ఒకవేళ నీ హృదయంలో ఒక ప్రశాంతత లేకుండా, నీ హృదయంలో ఒక నెమ్మది లేకుండా, నీ హృదయము పట్టబడినట్లుగా, నీకు కలిగినది పట్టబడినట్లుగా, ఒకవేళ నీకు కలిగినవన్నీ సమస్తము కూల్చివేయబడిన స్థితిలో ఉన్నాయేమో నాకు తెలియదండి. రోజు ఈ ఉదయకాల సమయంలో మీరు ప్రభువుని అడగండి, అయ్యా నా పని ఈ విధంగా మలచబడిపోయింది, అలా ఉండకూడదు. నా బ్రతుకు ఇలా మారిపోయింది, నా బ్రతుకు ఇలా ఉండకూడదు. నా బ్రతుకును కట్టండి, నా కుటుంబాన్ని కట్టండి, నా పిల్లలను కట్టండి, నాకు కలిగిన సమస్తమును కట్టండి అని ఈరోజు నీవు మనవి చేసుకోగలిగితే, నీకు కలిగిన దానిని బట్టి, నీకు కలుగుతున్న దానిని బట్టి, నీకు కలగబోతున్న దానిని బట్టి నీవు దేవుని సన్నిధిలో మనవి చేసుకోగలిగితే నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ మనవిని ఆలకించబోతూ ఉన్నాడు. నీ మనవిని ఆలకించిన దేవుడు తప్పక నీవు కోరుకున్నది ఈ దినమే నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. ఈ దినమే నీవు దానిని చూడబోతూ ఉన్నావు. ఈ దినమే నువ్వు దాన్ని అనుభవించబోతూ ఉన్నావు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుని సన్నిధిలోనికి వచ్చి వారు మనవి చేస్తే వారి మనవిని ఆలకించి వారి పట్ల అద్భుతం చేసిన దేవుడు ఈరోజు నీవు మొరపెడితే నీ మనవిని ఆలకించి ఎందుకు అద్భుతం చేయడు? ఓ సేవకుడిగా మనసారా నేను కోరుకుంటున్నానండి. ఈరోజు ఏదైతే నీవు కోరుకుంటున్నావో అక్షరాలుగా దేవుడు నీకు దయచేయునుగాక. నీ మనవిని నా దేవుడు తప్పక ఆలకించబోతూ ఉన్నాడు, తప్పక దాన్ని అంగీకరించబోతున్నాడు, తప్పక దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ దినం నీ మనవిని నా దేవుడు ఆలకించి నీ పట్ల అద్భుతమైన కార్యము జరిగించునుగాక. అందుకే దేవుని ప్రజలతో దేవుడు అంటారు, మీరు నా సన్నిధిలోనికి మొరపెట్టేదానికి వచ్చారు కదా, మీరు నా సన్నిధిలో ప్రార్థన చేసేదానికి వచ్చారు కదా, వచ్చిన మీ ప్రార్థన ఆలకించుటకు నేను మీ అంతకు దిగి వచ్చాను అని వారి ప్రార్థన, వారి మనవిని ఆలకించి వారి పట్ల అద్భుతం చేశారండి. ఆయన మన మనవి ఆలకిస్తే మనకేం కలుగుతుంది? ఒకరోజు ఓ భక్తుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఇలాగో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, తనకు కలుగుతున్న వేదనను బట్టి, తనకు కలుగుతున్న బాధను బట్టి దేవుని సన్నిధిలోనికి అతను వచ్చి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఇతగాడు దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేసేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే, తల్లి తనకు ఒక నామకరణ చేసిందండి. ఇదిగో నేను నిన్ను వేదన పడి కంటిని గనుక ఇక మీదట నీ పేరు వేదన అని ఒక నామకరణ చేసి కన్న తల్లి కనులు మూసిందండి. ఆనాటి నుండి ఇతగాడు పెంచబడుతూ ఉన్నాడు. వయసు పెరుగుతుంది. వయసుతో పాటు ఇతని మీద మోపబడిన నింద తొలగిపోలేదండి. ప్రతివారు అంటారు వేదన వేదన అని ప్రతివారు అతన్ని పిలుస్తున్నారు.
ఆ మాట విన్న ఈ వ్యక్తి హృదయం తొలిచి పడవేస్తుందండి. ఎందుకంటే అందరి పేర్లు బాగానే ఉన్నవి కదా, అందరి పేర్లు ఆనందాన్ని తీసుకుని వచ్చేటట్లుగానే ఉన్నవి కదా, ఎందుకు నన్ను వేదనని పిలుస్తున్నారు? నేను ఏ పాపము చేశాను, నేను ఏ తప్పిదము చేశాను అన్నట్లుగా తన మనసులో ఈ మాట నాటుకుపోయి ఈ మాటను బట్టి దేవుని దగ్గరికి వెళ్ళిపోయారండి. అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం లేదు, ఎవరిని ఆశ్రయించినా ప్రయోజనం లేదు అనుకున్నాడేమో కాబోలు. అందుకని ఇతగాడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, నాకు కలుగుతున్న ఈ వేదనను నీవు చూస్తున్నావు కదా, నేను పడుతున్న ఈ బాధను నువ్వు చూస్తున్నావు కదా, నేను ఇక ఈ బాధ పడలేను, నేను ఈ బాధను ఇక అనుభవించలేను, గనుక నీవు నా పట్ల ఒక అద్భుతం జరిగించు, నా మీద మోపబడి ఉన్న ఈ వేదనను నీవు కొట్టివేయి, నా మీదకి వచ్చి పడుతున్న ఈ కీడులో నుంచి నువ్వు నన్ను తప్పించు, ఇక నేను ఈ కీడును చూడలేకపోతున్నాను, ఈ వేదనను అనుభవించలేకపోతున్నాను, ఒక్కసారి నా సరిహద్దులను విశాలపరిచి నన్ను ఆశీర్వదించు, నన్ను దీవెనకరంగా మలుచు. ఏ చోట నాకు వేదన కలుగుతుందో, ఏ చోట నాకు అవమానం కలుగుతుందో, ఏ చోట నేను కన్నీరు కారుస్తున్నానో, ఏ చోట నేను హీనంగా మలచబడి అందరి నోట నుండి నేను ఏ విధంగా అవమానపరచబడుతున్నానో నీకు తెలుసు కదా, ఆ చోట నుండి ఒకసారి నన్ను లేవనెత్తి నన్ను ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో ఈ ప్రజల మధ్య నన్ను దీవెనకరంగా మలచయ్యా, నా మీదికి నా జీవితంలో కీడు రాకుండా నన్ను తప్పించు అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఓ చిన్న ప్రార్థన చేశాడండి. పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుంది, ఇతగాడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి, ఎవరు? యబ్బేజు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని మొరపెడుతూ ఉండగా ఆకాశం మందున దేవుడు అతనితో అంటున్నాడు, యబ్బేజు, నీవు దేని నిమిత్తమైతే మనవి చేస్తున్నావో, దేని నిమిత్తమైతే నా పాదాలు నువ్వు పట్టుకున్నావో, ఏది కావాలని నీవు కోరుకుంటున్నావో, ఏది కావాలని ఆరాటపడుతూ నా సన్నిధిలోనికి వచ్చి మనవి చేస్తున్నావో, నిశ్చయముగా నీవు నా సన్నిధిలో చేరి చేసిన ఈ మనవిని నేను నీకు దయచేయబోతూ ఉన్నాను. నిశ్చయముగా ఈ కార్యం నీ పట్ల నేను జరిగించబోతూ ఉన్నాను. నీవు కోరుకున్నది, నీవు నా సన్నిధిలో ప్రార్థన చేసిన ఆ ప్రార్థన నేను విన్నాను. విన్న నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే, నీవు చేసుకొనిన మనవికి నేను తప్పక కార్యమును నీకు దయచేయబోతున్నాను. ఏదైతే నీవు నా సన్నిధిలో మనవి చేసుకున్నావో దానిని నేను నీకు దయచేయబోతున్నాను అని దేవుడు తనకు దయచేశాడంటండి. దేవుడు తన ముంగిట నిలబెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ యబ్బేజు పడిన వేదన నువ్వు పడుతున్నావేమో, యబ్బేజు పడుతున్న కన్నీరు నువ్వు పడుతూ వచ్చావేమో, ఒకవేళ యబ్బేజునకు కలిగిన అవమానం నీకు కలుగుతూ వచ్చిందేమో, యబ్బేజు చూస్తున్న ఆటుపోటులు అవంతరాలు ఒకవేళ నువ్వు చూస్తూ వచ్చావేమో, యబ్బేజు మీదికి వచ్చిన కీడు ఒకవేళ నీ మీదికి నీ కుటుంబం మీదికి వచ్చిందేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో యబ్బేజు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా, యబ్బేజు దేవుని సన్నిధిలో మనవి చేసినట్లుగా నీవు కూడా ఈ ఉదయకాల సమయంలో మనవి చేయగలిగితే, అయ్యా నా కుటుంబం మీదికి కీడు రాకుండా, నా కుటుంబం మీదికి అపాయము రాకుండా, నా కుటుంబానికి అవమానం కలగకుండా, నా కుటుంబం వేదన మధ్యలో నిలబడకుండా, నా కుటుంబం నీ సన్నిధిలో ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా, నేను ఉండిన చోట ఆశీర్వాదకరంగా మలచబడినట్లుగా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని ఈ ఉదయకాల సమయంలో నీవు మనవి చేయగలిగితే నా ప్రభు నీ మనవిని విని నీవు కోరుకున్నదే నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏం కోరుకుంటావు? ఒకవేళ నీకు కలుగుతున్న వేదన కావచ్చు, నీకు కలుగుతున్న ఆటుపోటులు కావచ్చు, నీకు కలుగుతున్న అవంతరాలు కావచ్చు, దేని నిమిత్తం నీవు మనవి చేస్తున్నా, దేని నిమిత్తం నువ్వు దేవుని పాదాలు పట్టుకొని మొరపెడుతున్నా, నిశ్చయముగా నా ప్రభు నీవు కోరుకున్నది నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏ చోట అవమానపరచబడుతున్నావో అదే చోట నా దేవుడు నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. ఏ చోట నీవు కీడును చూస్తూ వచ్చావో అదే చోట నీవు మేలును చూడబోతూ ఉన్నావు. ఏ చోట అపాయము నువ్వు చూస్తూ వచ్చావో అదే చోట ఆశీర్వాదానికి నీవు నాంది పలకబోతూ ఉన్నావు. ఇక మీదట ఈ దినమంతా ఎక్కడ ఎప్పుడు అపాయము రాకుండా, అవమానము కలగకుండా నా దేవుడు నీ అవమానమును కొట్టివేసి, నీ అపాయమును తీసివేసి, నీ ఉన్న చోటే నా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు నీకు దీవెనను అనుగ్రహించబోతూ ఉన్నాడు. దీవెనకరమైన మార్గాలు నా ప్రభుని నడిపించబోతూ ఉన్నాడు. భయపడకు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు పాదాలు పట్టుకొని నీవు అడగగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీకు ఉన్న చోటే, నీవు ఉన్న చోటే నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. నీ ఉన్న చోటే ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతున్నాడు. నీ ఉన్న చోటే నీకు క్షేమం కలగబోతూ ఉంది. నీ ఉన్న చోటే రెట్టింపైన ఘనతనిచ్చి నా ప్రభుని నడిపించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు ఏ విషయంలో మనవి చేస్తున్నా, చేసుకుంటున్నా, నా ప్రభు నీ మనవులన్నీ ఆలకించి నీవు కోరుకున్న ప్రతిది నీకు దయచేయునుగాక. అందుకే యబ్బేజు గురించి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, దేవుడు అతడు చేసుకున్న మనవిని అతనికి దయచేసెను. ఓ సేవకుడిగా నేను కూడా మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినమున నీవు చేసుకుంటున్న మనవి నా ప్రభు నీకు దయచేయునుగాక, నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. నిశ్చయముగా ఏదైతే నీవు కోరుకుంటున్నావో ప్రతి దానిలో నీవు జయం చూచెదవుగాక. తల వంచుని వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలు మీరు దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని దయా కిరీటంగా ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మీరు నాకు మొరపెడుతారని, మీరు నాకు ప్రార్థన చేస్తారు అని, నేను మీ మనవిని ఆలకింతును అని మాట ఇచ్చి ఉన్నారు. నాయనా, ఈ ప్రజలు దేని నిమిత్తమైతే మొరపెడుతున్నారో, దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నారో, ప్రతి మొర, ప్రతి ప్రార్థన, ప్రతి మనవిని మీరు ఆలకించినందుకై మీకు స్తోత్రము తండ్రి. మీరు మా మనవిని ఆలకిస్తే మా మీద మోపబడిన అవమానం, మమ్మల్ని అలుముకుంటున్న ప్రతి కీడులో నుండి మీరు మమ్మల్ని తప్పించి కొట్టివేసి ఆశీర్వదిస్తారని మాట ఇచ్చి ఉన్నారు. ఈ ప్రజలు ఈ దినం ఎక్కడ నిలబడినా కీడు తొలగిపోవునుగాక. ఈ ప్రజలు ఎక్కడ నిలబడినా అవమానం తొలగిపోవునుగాక. వీరు చేస్తున్న చేతి పనిలో ఆశీర్వాదం కలగాలి. వీరు వెళ్తున్న మార్గంలో దీవెన కలగాలి. వీరు చేస్తున్న నాయన వ్యాపారములో, ఉద్యోగములో, చదువుల రంగంలో, ప్రతి విషయములో నాయన బిడలకు ఘనత కలుగునట్లుగా, బిడలకు క్షేమం కలుగునట్లుగా, బిడలకు ఆశీర్వాదం కలుగునట్లుగా ఒక అద్భుతమైన కార్యం ఈ ప్రజల పట్ల మీరు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు చేసుకుంటున్న ప్రతి మనవిని నా దేవుడు ఆలకించి మీరు కోరుకున్న ప్రతి దానిని మీకు నా ప్రభు దయచేయునుగాక.